M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
I'm bringing back the subject to where we were.
Yeah
You're saying consenting adults మధ్య జరిగే ఏ విధమైన ఎక్స్చేంజ్ కూడా సొసైటీకి ఆపే హక్కు లేదు.
యా
అమెరికా లాంటి అడ్వాన్స్ దేశంలో కూడా ఎందుకు ఆపుతున్నారంటే అందులో ఆ ఆస్పెక్ట్ కాదు, ఇంకో దృష్టి నుంచి దాన్ని ఆపుతున్నారని చెప్తున్నారు.
Yeah
So in other words, prostitution అనే concept, it is more bound by other legal framework rather than the societal moralistic aspect అంటున్నారు, అంతేనా?
కరెక్ట్. ఇప్పుడు ఇంకోటి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు సెన్సార్ ఉంటుంది. ఒక అమ్మాయి ఇక్కడ థై కనిపించింది, అది కనిపి అది కట్ చేయమంటారు. ఉం? ఎందుకంటే అది లాస్ ఎప్పుడో రాసుకునే అదే కన్సర్న్ గవర్నమెంట్కి ఉన్నప్పుడు how are you going to control the porn? మనకి మీరే చూశారు, ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూర్చొని పాన్ చూస్తున్నారు. వాళ్ళు ఎక్కడ అంటే అది అది మగోడు, just because then position of it is not good. అంటే ఆర్మీలో ఉన్నప్పుడు చూడరా? That is completely related to what their privacy is. So అప్పుడు పాన్ చూస్తున్నారు, పాన్ చూస్తున్నారా అని ఒకటి, పాన్ చూస్తే తప్పేంటి అని అడగటం ఒకటి, పాన్ చూస్తే తప్పేంటి also has to have an equal debate. ఎప్పుడైతే మీరు రిప్రెషన్ తీసేస్తారో, most of the countries like Sweden and all that, sexual crime maximum తగ్గింది ఆ కంట్రీస్లో. ఎక్కడెక్కడ రిస్ట్రిక్షన్స్ అనేది తీస్తారు, మ్యాక్సిమం సెక్షువల్ క్రైమ్ ఉండేది రిస్ట్రిక్షన్ ఉన్న కంట్రీ. మనకి ఎంత ట్రెడిషన్ అన్నీ పెట్టి నిర్భయ లాంటి రేప్ కేసు నాకు తెలిసి అమెరికాలో ఎప్పుడు జరగదు, యూరోప్లో జరగదు అది.
మళ్ళీ we'll have to tread little bit into crime. మీరు crime లేవనెత్తారు కాబట్టి సౌదీ అరేబియా లాంటి దేశాల్లో బాగా రెస్ట్రిక్షన్ ఇంతకంటే ఎక్కువ బుర్కాలు వేస్తూ తిరుగుతారు.
Yeah correct కరెక్ట్.
అక్కడ ఇంత జరుగుతున్న సెక్షువల్ క్రైమ్స్ జరుగుతున్నట్టు మనకు తెలియదు కదా.
సెక్షువల్ క్రైమ్స్ అక్కడ డెఫినెట్గా చాలా తక్కువ జరుగుతుంది.
ఇక్కడ చిన్నపిల్లలకి సెల్ ఫోన్స్లో పాన్ చూపించి వేధిస్తూ లైంగికంగా వేధిస్తున్నట్టు హారిఫైయింగ్ స్టోరీస్ బయటకు వస్తున్నాయి.
హ్మ్. హా. అవును.
How can we make everything free?
అరే, but that's what I'm saying. The point making free is already free. That's what I'm trying to say. It's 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 a global freedom వచ్చేసి no one can stop it అని చెప్తున్నాను. అది ఫ్రీ చేయమని అంటలా. దాన్ని ఒక సైంటిఫిక్ అర్థం అంటే ఇప్పుడు పిల్లలకి ఫస్ట్ నుంచే, ఇప్పుడు నాకు I saw a beautiful documentary, it's called Porn in the Mind. I'm not very sure the name. డాక్యుమెంటరీలో దా ఆడేం చెప్పాడంటే, ప్రపోజ్ చేసిన theory, as long as you accept you can't stop porn, it's impossible. ప్రతి పిల్లోడికి పిల్లోడికి వాడికి ఉన్న టెక్నాలజీ ఓన్లీ పెరుగుతుంది. ఇప్పుడు ఒక ప్రతి ఒక్కడికి సెల్ ఫోన్ ఉన్నప్పుడు సెల్ ఫోన్లో మీరు ప్రపంచం అంతా చూడొచ్చు, మీరు దేన్ని ఆపలేరు, పోర్న్ ఒకటే కాదు. హ్మ్? అది మనం యాక్సెప్ట్ చేసినప్పుడు only way to do it is first పిల్లోడికి అసలు సెక్స్ అనేది ఉండదు లైఫ్లో అని ప్రిటెండ్ చేసి దాన్ని కార్పెట్ కింద దాయటం కన్నా ఫస్ట్ నుంచే చెప్పారు అనుకోండి, ఓకే ఇది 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 నువ్వు ఎలా పుడతావు అని చెప్తే వాడికి ఆ, వాడికి అవేర్నెస్ వచ్చేసి అప్పుడు దీన్ని చూసిన మూలాన దాంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి, నీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, లేకపోతే నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావు.
Sex education.
అంటే ఇప్పుడు ఎలా ఆల్మోస్ట్ మనం సినిమా చూసి ఇది స్టంట్ చేయకూడదు, ఆడేదో ఒక రిస్ట్రిక్టెడ్ అంటే అక్షయ్ కుమార్ నిజంగా దూకలేదురా ఏడో అంతస్తు నుంచి అని పెడతారు కదా యాడ్లో, this is done by stunt performers. ఈ జాగ్రత్తలు తీసుకున్న మొలాన ఇట్లా చేసాడు, కానీ మామూలుగా నువ్వు వెళ్ళి ఏడో అంతస్తు దూకితే కింద పడి చేస్తావు అని అవేర్నెస్ ఇస్తున్నారు. That awareness should come into the porn. అది అవేర్నెస్. ఇప్పుడు this is a fantasy image, but ఇప్పుడు నువ్వు చేస్తే ఇలా ఇలా వస్తాను ఓపెన్గా డిబేట్గా మాట్లాడితే వాడికి ఎడ్యుకేషన్ వచ్చి he will take a decision whenever he becomes an adult. కానీ అది లేదు, అలాంటిది ఉండదు మనకు మనం అనుకుని వాడికి తెలీదు అని మనకు మనం అబద్ధాలు చెప్పుకుంటే that will create more harm.
You always seem to advocate porn on your Twitter also.
Yeah.
When was the first time you watched porn?
నేను first time I will tell you, నా కాలేజ్లో నేను నా నా ఫ్రెండ్స్, నా ఒక నా ఫ్రెండ్ ఒక చాలా పెద్ద డాక్టర్, ఒక ఎనస్థిస్ట్ ఇక్కడ ఉండేవారు హైదరాబాద్లో. సో నా ఫ్రెండ్ ఒకరోజు ఫోన్ చేసి, రంప నువ్వు తొందరగా ఇంటికి వస్తావు అన్నాడు. ఇక్కడ మెహదీపట్నం ఎక్కడో వెళ్తే అక్కడ వాళ్ళ the anaesthetist doctor used to be the top doctor at time Osmania హాస్పిటల్లో. ఆయన బెడ్రూమ్లో టీవీ వెనకాల వీడికి ఒక రెండు విహెచ్ఎస్ క్యాసెట్లు దొరికినాయి. అది ఏంట్రా ఈ క్యాసెట్ అని పెడితే first time he saw porn film you know అది ఫస్ట్ టైం నేను చూసింది. నేను అనుకుంటా ఇది nineteen eighty five eighty six ఆ టైం పీరియడ్లో అయి ఉంటుంది సంథింగ్. దాని తర్వాత విజయవాడలో ఇంజనీరింగ్ కాలేజ్ మేము చదువుతున్నప్పుడు అప్పుడు నేను ఎప్పుడు ఎందుకంటే వీడియో పార్లర్స్లో వేసారు, సమ్ ఫిఫ్టీన్ ట్వంటీ పీపుల్ వెళ్ళి అక్కడ కూర్చుని అక్కడ they used to watch you know So somewhere ఈ ఏరియాలో ఎయిటీ ఫోర్ ఎయిటీ సిక్స్లో నేను పర్సనల్గా ఇంట్లో చూసింది ఈ ఇంట్లో ఆ డాక్టర్ ఆయన ఆయన తెచ్చుకున్న క్యాసెట్స్ మాట. ఆయన తెలియకుండా మేము పిల్లలందరం చూసాం. పిల్ల అంటే రిలేటివ్గా నేను చెప్పేది engineering college. That's the first time I saw. కానీ అంటే అప్పుడు అప్పుడు కూడా చాలా తప్పు, ఒక సెక్స్ బుక్ చదవటం తప్పు, పాన్ ఫిలిం బ్లూ ఫిల్మ్ చూడటం తప్పు అనేది ఉండేది. దాని తర్వాత నేను లైబ్రరీ పెట్టిన తర్వాత వీడియో లైబ్రరీ, నాకు ఒకటి టెరిఫిక్ ఇన్సిడెంట్ గుర్తుందైతే, ఆ టైంలో చాలామంది ఫిల్మ్ స్టార్స్ అందరూ బ్లూ ఫిల్మ్స్లో యాక్ట్ చేస్తారని ఒక నమ్మకం ఉండేది అందరికి.
నేను అడగబోయాను, మీరు విన్నాం ఇది అని.
యా, అది ఎందుకు ఉండేదంటే వాళ్ళకి ఇష్టం. అంటే మీ కోరిక ఎంత బలంగా ఉంటుందంటే వాళ్ళని అలా చూడాలని అది ఉంది అని మీరు నమ్మ బిలీవ్ చేస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక నా ఫ్రెండ్ ఒకడు, ఫ్రెండ్ అంటే నా కజిన్ ఫ్రెండ్ ఒకడు, నాకు ఎక్కువగా తెలీదు, ఆడు చెప్పాడు చెన్నైలో ఒక బర్మా బజార్ బర్మా బజార్ ఏదో ఉండేది, స్మగుల్ గూడ్స్ అమ్ముతారు అక్కడ, బర్మా బజార్ అనుకుంటుంది దాని పేరు. ఆ నడుస్తూ ఉంటే ఒకడు వచ్చి ఒకడు ఒక సందులోంచి ఇలా బయటకు వచ్చి అనేది విజిలేసి నా దగ్గర శ్రీదేవి బ్లూ ఫిల్మ్ ఉందని చెప్పాడు. వీడు చూసి అంటే ఎక్కడ అంటే నేను కొంచెం లోపల రా అని చెప్పాడు. లోపల రా అని చెప్తే వీడు సరే వెళ్ళి ఒక పర్టికులర్ రెండు సందులు తిరిగి ఒక ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఒక కబోర్డ్లో ఒక తాళం, చిన్న తాళం తీసి ఒక విహెచ్ఎస్ క్యాసెట్ బయటికి తీసాడు. దాని మీద ఏమి రాసలేదు. అంటే ఏమన్నా నాకు చూపించేదని నేను చూపించినప్పుడు నేను టీవీ ఉంటే పోలీసులు వస్తారు, మీకు ఇష్టం ఉంటే కొనండి లేకపోతే కొనదు అని. ఆ టైంలో నేను చెప్పేది ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఆ టైంలో ఆడు పదిహేను వేలు చెప్పాడు ఆ క్యాసెట్.
ఆబ్వియస్లీ ఆడు ఇచ్చేది అంటే శ్రీదేవి బ్లూ ఫిల్మ్ అంటే దానికి వాల్యూ లేదు వీడికున్న ఇంట్రెస్ట్ మూలాన. ఓకే, పదిహేను వేలు విహెచ్ఎస్ క్యాసెట్కి చాలా ఎక్కువ, కానీ దాంట్లో ఉన్న కంటెంట్ అనేది ఓవర్ రూల్ చేస్తుంది. సో ఈడ పదిహేను వేలు ఇచ్చేసి కొన్నాడు. కొని హైదరాబాద్ వచ్చి ఆడింట్లో వైఫ్ని అందరినీ బయటికి పంపించేసి ఏదో ఏదో మెష మీద ఈడు అన్నీ వేసుకుని దాన్ని పెడితే దాంట్లో ఎంటీవీ పాటలు ఉన్నాయంట. ఓకే, ఆడంటాడు, నాకు చెప్పాడు వాడు, bastard at least English blue film ఇవ్వచ్చు కదా అంత డబ్బులు తీసుకుని. కానీ అక్కడ పాయింట్, ఇంట్రెస్టింగ్ పాయింట్ నేనేం చెప్పానంటే ఆడికి, ఒకటి ఆ బ్లూ ఫిల్మ్ ఉందని ఎందుకు నమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకటి, ఒకవేళ అలాంటిది ఉంటే ఒక కాపీ ఎట్లా ఉంటుంది, దాన్ని ఎలా నువ్వు ఆపుతావు దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడు ఏదో వాడి దగ్గర ఉన్నాయి, మా మామయ్య చూశాడంట, మా చిన్నాన్న చూశాడంట అని చెప్పి, ఎందుకంటే ఎక్కడో ఉంది అని నమ్మాలి అని ఒక విపరీతమైన హోప్ తోటి you are trying to believe. కానీ నేను లాజిక్ ఏమిస్తున్నాను, అది ఉండటానికి వీల్లేదు, ఎందుకంటే అలాంటిది ఉంటే ఆపలేను, because of the tremendous demand for that it will spread like a virus, everybody will have a copy, ఎందుకంటే విహెచ్ఎస్ టేప్ కనుక. కానీ అది వాళ్ళు వినటానికి ఇష్టం లేదు.
And what could be a motivation for for a top star to be in this?
ఏది?
First of all, logically
Yeah, that's what I'm saying. అది కూడా correct correct correct. ఎందుకంటే అది మీకు రహస్యంగా ఎవడన్నా స్టింగ్ క్యామ్ ఆపరేషన్ లాగా చేయడానికి ఛాన్స్ ఉంది, లేకపోతే వాళ్ళు ఏమన్నా చేసుకుంటే అది లీక్ అవ పెమెలా ఆండర్సన్ లాగా లీక్ అవ్వటానికి మన ఆ, లాగా ఛాన్స్ ఉంది. అలాంటివి ఉన్నాయి. ఫోన్ ఫెయిర్ ఎనఫ్. ప్రొఫెషనల్గా చేయడానికి వీలు, ఎందుకంటే అది is not recognized industry in India, so it can't have a distribution. దాని మూలాన అది ప్రొఫెషనల్గా చేసే అవకాశం లేదు. ఈ లాజిక్ అంతా ఎన్నో, ఎందుకంటే they want to believe it it exist you know Same thing goes to heroines అందరూ ఇలాగా పట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఛాన్స్ వస్తుందని వాళ్ళ నమ్మకం. ఇప్పుడు హీరోయిన్ అంటే నేను చాలామంది ఆ టైంలో అడిగి డైరెక్ట్గా అడిగి సార్ నాకు తెలిసిన వాళ్ళు, అంటే అమ్మాయి ఏంటి అని అంటే because it is their tremendous desire to believe that it actually can happen. అది అది
that heroines trade in their morals and compromise అన్నది అప్పట్లో బిలీఫ్ ఉండేది.
అని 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 yeah, that is what అదే belief. Yeah, and that belief is always there.
But it's not true
See, question is not about the truth. Somebody might do it, that that is their wish. But ఈడికి తెలుసా తెలీదా కాదు, he wants to believe it is true. Whether that is true or not is a different point actually.
somewhere because it's his fantasy.
Yeah, so నేను ఇందాక ఒకటి ఏం చెప్పాను, everybody sells something. No, what you have, what you think is your best thing, you are trading it. అది మీ of course every everything that is what happens.
బాడీని కూడా అమ్ముకోవచ్చు అంటారు కదా.
ఇప్పుడు హీరో వస్తున్నాడు, చక్కగా సిక్స్ ప్యాక్ పెట్టుకున్నాడు, హీరోయిన్కి అమ్మాయికి మంచి నడుము ఉంది, మంచి ఫిగర్ ఉంది, దానికి దీనికి ఏంటి difference? Eventually I'm seeing a top heroine or the mass are buying tickets to also enjoy her beauty and sexuality. Is not about the performance, we all know that.
కట్రీనా కైఫ్ని ఎంజాయ్ చేసేది పర్ఫార్మెన్స్ కాదు కదా. She dress such sexy looking and beautiful looking girl. What is the difference between that? దాని తర్వాత మీ గ్రెడేషన్, ఒక దాంట్లో ఇది తక్కువ అవ్వచ్చు, అమెరికాలో ఫుల్ నేకెడ్ కూడా ఓకే అవ్వచ్చు, ఇంకెక్కడో హాఫ్ నేకెడ్ ఓకే అవ్వచ్చు, ఇంకో చోట బురకా ఉండొచ్చు. అది మీకు కల్చరల్ డిఫరెన్స్. అది
వర్మ గారి సినిమాలో కాళ్ళు మాత్రం ఉండొచ్చు.
ఏదైనా ఉండొచ్చు. అది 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 నా yeah. So eventually the man selling his power, his brains or his some ability is ఆడు వాడికి ఉన్న యాసెట్స్ అయ్యి.
So so you feel it's the same concept?
ఉమెన్కి ఉన్న యాసెట్స్ ఏంటంటే తన బ్యూటీ, తన sexuality, two of the primary thing. Brain లేదని అంటలేదు, brain is common for both of them.
It నేను అడగబోతుంటే మీరు అన్నారు.
అదే yeah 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 brain is common for both of them.
Very good. So brain is common to both.
That is not that is way.
So men don't have sexuality.
Yeah,
Men don't have sexuality.
male sexuality I do not believe it's as powerful. ఇప్పుడు యుద్ధాలు అనేవి అమ్మాయి అందం కోసం జరిగిన, అబ్బాయి అందం కోసం ఎప్పుడు జరగల.
Varma గారు, ఇంత లిబరేటెడ్గా ఆలోచిస్తారు మీరు, out of completely expanded soul that you are.
Yeah,
Why do again go back to రాజుల కాలం and bring down history?
that is history. I'm I'm saying కదా, ఇప్పుడు everybody knows women's beauty is what which creates chaos. Man's looks ఎప్పుడు కేయోస్ క్రియేట్ చేయవు. మ్యాన్స్ మ్యాన్ పవర్ క్రియేట్ చేస్తుంది. వాడు ఆధిపత్యం, నేను వెళ్ళి వాళ్ళని వెళ్ళి కొడతాను అన్నది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఉమెన్ అందంగా ఉండటం ఎందుకంటే అందరూ అందాన్ని కోరుకుంటారు కాబట్టి ఒక కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అవుతుంది, which is the reason wars, all great wars have a certain origin of source in a beautiful woman, because it's a wealth. The women's beauty and sexuality is property in the man's mind to be possessed.
It is property, but it is it can't it it should not be everybody's property అన్నది point, or it is it her choice?
అది that is societal structure. అదే అదే అన్నది, అది చాయిస్. నువ్వు whether you a woman wants her beauty to be given to her husband, only her husband, protect it and only give it హస్బెండ్కి ఇచ్చేసి దాని తర్వాత ఆడితో పిల్లలు పిల్లలు కనేసి వాళ్ళు వాళ్ళు చేసుకుని ఒకరోజు చచ్చిపోవటమా, లేకపోతే do want use it as a wealth? Like you know ఇప్పుడు ఒక హీరోయిన్ అవ్వాలి ఒక అమ్మాయి వచ్చింది. హ్మ్? మనం ఏంటి ఒక సొసైటీలో అవి అయిపోయిన తర్వాత కాలేజ్ అయిపోయింది, దాని తర్వాత పెళ్లి చూపులు చేసేసి ఫస్ట్ డే శోభనం గదిలో ఆ అమ్మాయి కొన్న what ever వాడి అక్కడ అక్కడితో రిస్ట్రిక్ట్ అయిపోతుంది. దాని తర్వాత అక్కడ చీరలు కట్టుకుని తిరుగుతూ ఉంటారు, ఏదో what ever వేసుకుని భోజనాలు పెడతా, వంట వంట వరపు వారుస్తా. హీరోయిన్ అనే అమ్మాయి ఒక అమ్మాయి యాక్ట్రెస్గా వచ్చింది అనమాట. She using her body, her beauty, her sexuality to entice people and make something out of that. Okay, if that is not a mistake, that is a direct result. I'm not putting looking down upon. In fact, I enjoy it and I admire that aspect. I admire anybody who are using their wealth as an investment. So దాన్ని కేవలం ఆడవాళ్ళ స్వాతంత్రాన్ని తొక్కేయటానికి, వాళ్ళని వాళ్ళకున్న బ్యూటీ సెక్షువాలిటీని వాళ్ళ గిల్ట్ ఫీల్ చేయడానికి, వాళ్ళు అనగదొక్కటానికి చేసే ఒక సోషల్ ఈవిల్ అది. దాన్ని చేయటానికి.
Social కళ్ళాలు.